వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ వీడియోలో కోయట్లో ఈరోజు బంగార ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఒక లైక్ ఇకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సెమ్లో క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో బంగార ధరలు అయితే కోయట్లో కూడా అయితే బంగార ధరలు అనేది పెరిగాయి ఫ్రెండ్స్ ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఇరవై రెండు క్యారె ఇరవై నాలుగు బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ముప్పై మూడు దినార్ల తొమ్మిది వందల పీల్స్ వద్ద సేల్ అవుతుంది ఇరవై రెండు బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ముప్పై దినార్ల నూట డెబ్బై పీల్స్ వద్ద సేల్ అవుతుంది ఇరవై ఒక బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై ఎనిమిది దినార్ల ఏడు ఏడు వందల పీల్స్ వద్ద సేల్ అవుతుంది పద్దెనిమిది క్యారెక్టర్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై నాలుగు దినాల్లో ఆరు వందల వద్ద పీల్స్ వద్ద సేల్ అవుతుంది చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కోయట్లో ఎలా ఉందో బంగారం ధరలు అనేది పెరిగాయి కదా ఫ్రెండ్స్ మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్